మేం రాయలసీమ వాళ్ళం, ఉప్పుకారం గట్టిగా తింటాం, రోషం ఎక్కువ అని అంటుంటారు మా అనంతపురం దోస్తులు. మరి పౌరుషాల పురిటిగడ్డ రాయలసీమ, అక్కడ నడిచే రాజకీయాలు కూడా గట్లే ఉంటాయి. పంతం బట్టిర్రంటే సీమ లీడర్లు అస్సలు వెనకకు తగ్గరు, ఏడికైతే ఆడికి చూసుకుందాం అన్నట్టే చేస్తుంటారు. ఇట్లనే ఇప్పుడు తాడిపత్రిలా ఇద్దరు లీడర్ల నడుమ లోపట బయట ఆట నడుస్తున్నది చూడుర్రి.
భలే నడుస్తాంది పోన్రి అనంతపురం జిల్లాలో ఉన్న తాడిపత్రి రాజకీయం. ఏపీలో అన్ని ఊర్ల రాజకీయం ఒగెత్తు అయితే తాడిపత్రి రాజకీయం ఒగెత్తు. మాజీ ఎమ్మెల్యేను ఊర్లో అడుగు పెట్టనిత్తలేరు. ఎవరన్నా రావచ్చు పోవచ్చు గాని మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి మాత్రం రావద్దంటారు సైకిల్ పార్టీ వాళ్ళు. అందరేమో గాని municipality chairman J C Prabhakar Reddy sir పంతం బట్టి కూకున్నాడు. అటు మాజీ ఎమ్మెల్యే తాడిపత్రి పొలిమేర దాటి అడుగు లోపటికి వేసిండు అంటే చాలు పోలీసు వాళ్ళు ఉరుక్కుంటూ పోయి అట్నుంచి అటే వెనకకు తోలిస్తుండ్రు. సర్కారు వాళ్ళు ఇచ్చిన హామీలు తీరుత్తలేరు, ఒడ్డు తీసి గట్టున పెట్టిండ్రు అన్నట్టు పబ్లిక్కు చెప్పనికే తాడిపత్రిలో ఫ్యాన్ పార్టీ వాళ్ళు అంతా కలిసి ఓ మీటింగ్ పెట్టుకుండ్రు. మరిగా ఫ్యాన్ పార్టీ వాళ్ళ మీటింగుకు ఫ్యాన్ పార్టీ మాజీ ఎమ్మెల్యే రాకపోతే ఎట్లా చెప్పుండ్రి? అందుకే బండి ఎక్కి బయలు వెళ్ళిండు గాని ఎప్పట్లెక్కనే తొవ్వలనే బండికి బ్రేకులు వేసిండ్రు పోలీసు వాళ్ళు. అంతా కలిసి అడ్డం పడేటాలకు మీటింగుకు ఇంటి కోడల్ని తోలిచ్చిండు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి. మామ ఏమేం చెబుదామనుకున్నాడో కోడలొచ్చి గవే ముచ్చట్లు మాట్లాడింది. కానీ మాజీ ఎమ్మెల్యేను ఊర్లో అడుగు పెట్టనీయకపోవుడేంది, ఇది ఎక్కడి కథరో అనుకుంటారు అందరూ. అటు పెద్దారెడ్డిని అడిగితే పోలీసు వాళ్ళే న్యాయం చెప్పాలే, పోనీ సంవత్సరానికి పన్నెండు నెలలు, అందులో ఆరు నెలలు ఆరు నెలలు పాలు పంచుర్రి, ఆరు నెలలు నేనుంటా ఆరు నెలలు ఆయన నుండు మనుర్రి ఊర్లే అని అడగబట్టిండు. గమ్మత్తున్నది పోన్రి కథ. కోర్టు సార్లు పర్మిషన్లు ఇచ్చినా సరే ఊర్లే అడుగు పెట్టనిత్తలేరంటే మనసులో గట్టిగానే పెట్టుకున్నాడు జేసీ కాక అనుకుంటారా అందరూ. మరిగా ఇంకెన్నొద్దులు నడుతుందో గీ లోపల బయట ఆట చూడాలే.